సొంతగా మనంతట మనం ఎంత కష్టపడాలని తెలుసుకోవటానికి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను.
Wow!
ఎప్పటికైనా ఇప్పటికీ మా నాన్నగారు ఆశిస్తారు నేను పరిచర్యలో వచ్చి ఉంటానని, కానీ అక్కడే చూసుకుంటాను. కానీ నేను చెప్పాను, నాన్నగారు మీరు తిరగగలిగినంత వరకు, మీరు చేయగలిగినంత వరకు మీరు చేయండి, మీరు ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు చేయండి.
హ్మ్.
కానీ నేనేమన్నానంటే నాకు కూడా భారం తెలియాలి.
ఓకే.
మీకు అర్థమైంది కదా, నాకు కూడా భారం తెలియాలి, నాకు కూడా ఒక ఆత్మను ప్రభులోకి నడిపించాలంటే ఆ వేదన ఎలా ఉంటుంది, అవన్నీ నాకు తెలియాలి.
Yes. Yes.
సో దాన్ని బట్టి నేను అనుకున్నాను, అందుకే అట్లా నిర్ణయం తీసుకున్నాను.
Wow!
ఈవెన్ మా నాన్నగారు మాకు చిన్నప్పటి నుంచి నేర్పింది కూడా ఫ్రమ్ the childhood, ఏ రోజు కూడా ఒక్క రూపాయి మా చేతికి ఇవ్వలేదు.
Yes. Wow!
<laughs> ఒక్క రూపాయి చేతికి ఇవ్వలేదు.
సహజంగా చాలామంది దైవ సేవకుల కొడుకులంటే చిన్నప్పటి నుండే చాలా రిచ్‌గా, చాలా హానరింగ్‌గా, <smacks lips> నా తర్వాత తనే అనే ఉద్దేశంలో పెంచుతారు గదండీ. అలాగా మీ నాన్నగారు మిమ్మల్ని చూసారు.
వాస్తవానికి ఎప్పుడు కూడా అంటే మా నాన్నగారు మమ్మల్ని దేవునితో కనెక్ట్ చేయాలని ఎక్కువగా ఆశిస్తారనమాట.
వావ్!
అంటే ఆయన వైపు చూడకూడదు, ఏదైనా దేవుని వైపు చూసి, దేవుని వైపు చూసి మేము పొందుకోవాలనే ఎప్పుడూ ఆశిస్తారు.
హ్మ్. వావ్!
అందులో భాగంగానే మమ్మల్ని చిన్నప్పటి నుంచి కూడా మేము లేని పరిస్థితిలో ఉన్నప్పుడు, అంటే నాకు అప్పుడప్పుడే ఊహ తెలుస్తున్న వయసు, మాకు చిన్న పూరిల్లు ఉండేది. మా నాన్నగారేమీ సాధారణమైన వ్యక్తి కాదు, ఒక హై స్కూల్ హెడ్ మాస్టర్స్.
ఓకే.
మా నాయనమ్మ గారు కానీ మా తాతగారు కానీ వారికి పుట్టినటువంటి మొదటి సంతానం.
యెస్. అవునండి.
తర్వాత మా నాన్నగారి తర్వాత ఇంకొంతమంది తోబుట్టువులు పుట్టారు. అందులో జెంట్స్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు. అంటే మొదటి సంతానమైన మా నాన్నగారిని వారు చాలా హానర్గా చూస్తారు, అంటే చాలా వాల్యుబుల్గా చూస్తారు.
అవును సార్.
కానీ మా నాన్నగారు కూడా వాటన్నింటిని వదిలిపెట్టి, వారికున్న రాజభోగాలు వదిలిపెట్టి దేవుని సేవ కోసం వచ్చి సొంతగా కష్టపడ్డారు.
వావ్! వావ్!
ఆఫ్టర్ మ్యారేజ్ కూడా నాకు తెలిసిన విషయాలు, నేను ఊహ ఎరుగుతున్నటువంటి రోజుల్లో మాకు చిన్న చుట్టిల్లు ఉండేదన్నమాట.
అవునండి.
రాత్రిపూట కిచ్ కిచ్ కిచ్మని సౌండ్ వచ్చేది, మాకు భయం వేసేది.
ఓకే.
ఏంటమ్మా అదంటే, అక్కడ తేలుంది నాన్న, అది అరుస్తుంది అని చెప్పేవాళ్ళు అమ్మ.
ఆ! అబ్బో!
అంటే అంత అలా ఉండేదన్నమాట. ఇప్పుడు మేము ఇప్పుడు ప్రజెంట్ చెన్నూరులో ఉన్నటువంటి ఆ చర్చిలో ఇప్పుడంటే దేవుని మహాకృపను బట్టి ఒక వారానికి వచ్చేసి 500 నుంచి 600 మంది సభ్యులు గ్యాదర్ అవుతున్నారు ఒక వారానికి వచ్చేసి.
యెస్. అవునండి. అవునండి. మేము చూసాము, విన్నాము కూడా. యెస్.
కానీ సొంతగా నేను వెళ్ళి కష్టం యొక్క విలువ నాకు తెలియనప్పుడు అక్కడున్న 500 మందిని 600 మందిని నేను ఎట్లా చూడగలను? ఒక్కోసారి అనిపిస్తుంది కొన్ని కుటుంబాలకి వెళ్ళి ప్రార్థన చేసి, ఆ ప్రార్థన చేసిన కుటుంబాలు ప్రభులోకి వచ్చి, మళ్ళీ ప్రభులోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు మళ్ళా ఆ ప్రభు నుండి దూరమైన సందర్భాల్లో అప్పుడు అనుకుంటా, అంటే మా నాన్నగారు ఎంత కష్టపడితే ఇంత సంఘం అయిందని.
అవునండి. ఆ! వావ్!
అంటే అది నాకు తెలిసింది కాబట్టి. అదే నాకు తెలియలేదు అనుకోండి, ఈ 700 మంది మీద నేనే రాజుని నేనే మంత్రిని అన్నట్టు ఉంటుంది.
అవును. అంటే వాళ్ళ మీదే డిపెండ్ అయిపోయి అదే సోర్స్.
వాళ్ళ మీద డిపెండ్ అయిపోయి ఇక అట్లనే ఉండాల్సి వస్తుంది.
హ్మ్. ఆ!
అంటే అతి చిన్న పేదరికంలో నుంచి ప్రభు మా నాన్నగారిని ఆశీర్వదించాడు.
అంటే ఇంకా అవునండి.
ఈవెన్ ఈ రోజుకి నేను గర్వపడుతూ చెప్పేది ఏంటంటే, వారు ఫారిన్ ఎయిడ్ లేకుండా, ఇతరుల సహాయం లేకుండా, ఇతర దేశాల నుంచి సహాయం లేకుండా ప్రభు వారిని ఆశీర్వదించాడు.
వావ్! హ్మ్. అవునండి. తర్వాత ఇప్పుడు మీరు కల్లూరులో చేస్తున్న పరిచర్యను బట్టి ఎప్పుడైనా సరే మీ మనసులో ఇంత చిన్న దాంట్లో చేయటం అవసరమా? అంటే ఒక్కొక్కవేళ <clears throat> public గూడా అంటే సంఘ సభ్యులు గానివ్వండి, కొంతమంది వచ్చి వెళ్ళిపోతా ఉన్నప్పుడు ఈ స్లమ్ ఏరియాలో ఉంటున్నామని ఎవరైనా మిమ్మల్ని కొంచెం తక్కువగా చూసినట్లుగా మీకు ఎప్పుడైనా ఈ అనుభవాలు ఎదురయ్యాయా?
ఒక 2000 రూపాయలు అద్దె కడుతూ కనీసం సరిగ్గా నా పిల్లలతో కలిసి మేము పడుకుంటే మేమున్న రూమ్ ఇరుకైద్ది, అలా ఉంటుంది.
అవునండి. ఆ! చూసానండి. చాలా చిన్నిల్లు. మొత్తం <smacks lips> అయంతా చుట్టూ తడికలుంటాయి. దాంట్లో ఎలకలెళ్తా ఉంటాయి.
కానీ నా ఆహార్యం చూస్తే పాస్టర్ గారు ఒక 2 కోట్లు వెనకేసేయడం అనుకుంటారు.
అవునండి. <laughs> ఆ!
వాస్తవానికి నిజంగా 2 కోట్లు ఉన్నాయి నా దగ్గర, నిజంగా ఉన్నాయి.
ఓహ్! <chuckles> ఎలా సార్ అది ఎలా సాధ్యమైందంటారు?
<laughs> అంటే బీరువాలో 2 కోట్లు ఉతికి దాచిపెట్టున్నాయి అనమాట. <laughs> ఏదన్నా అవసరమైనప్పుడు అది వేసుకుంటా, మళ్ళీ తీసుకొస్తా.
<laughs> ఓకే. ఆ!
ఈ మధ్యనే మా మిస్సెస్ అంటే దైవజనరాలు కూడా చెప్పారు, ఈసారి మీకు ఇంకో కోటి కొని పెడతా అంటే, ఇప్పుడు దైవజనరాలు గారు కొని పెడితే కనుక 3 కోట్లు అవుతాయి అప్పుడు.
ఆ! <laughs> ఇంకో 3,00,00,000 అయితాయి. <chuckles> ఓకే.
అంటే ఇప్పుడు నా ఆస్తి 3 కోట్లు అన్నట్టు.
ఆమేన్.
<laughs>
<laughs> అయితే ఎప్పుడు గూడా మీరు నిరాశ చెందలేదు.
నిరాశ చెందటానికి అవసరం లేదు obadya గారు.
హ్మ్. అంటే కొంతమంది అనుకుంటారు గదండీ! నాది చిన్న సంఘము. నేను ఇంతవరకు చర్చి కట్టలేదు. ఇంకా సెటిల్ అవ్వలేదు. నాకంటే వెనకొచ్చినోళ్ళు అందరూ చర్చిలు కడుతున్నారు. నాకంటే వెనకొచ్చినోళ్ళు పాటలు రాస్తున్నారు, ఆల్బమ్స్ చేస్తున్నారు. అంటే ఈవెన్ మీతోటి ట్రావెల్ అయిన ఆ దైవజనుల పిల్లలు కూడా ఈరోజు ఒక పై స్థితిలో ఉండొచ్చు.
అవును.
వారిని చూసినప్పుడు గూడా ఏమి
అంటే చాలామంది అన్నారు నన్ను, అన్న నీకు కీబోర్డ్ ప్లే చేయటం వచ్చు, ప్యాడ్ ప్లే చేయటం వచ్చు, తబలా అనర్గళంగా ప్లే చేస్తావు, నీకు మంచి నాలెడ్జ్ ఉందన్న, కనీసం ఒక పాట రాయలేదా, కనీసం ఒక మంచి ఆల్బమ్ చేయించవచ్చు కదా అంటే.
హ్మ్. హ్మ్.
నా ఆలోచన అంతా కూడా విన్నింగ్ సోల్స్ మీద ఉందండి, ఈ పాటల మీదని లేకపోతే అలా అని కాదు.
హ్మ్. Okay sir. అవును.
దైవజనుడు యేసన్న గారు గొప్ప గొప్ప పాటలు రాశాడు, ఆ పాటలే పాడుకుంటా ఉన్నాను.
అవును. వావ్!
అలాగే మా ఆత్మీయ తండ్రి గారు మన హైదరాబాద్లో కరుణబాబు గారిని వారు ఉన్నారు, EGHM.
<chuckles> హ్మ్. Yes. Yes. Yes sir. విన్నాం.
సో
చూసాం. హ్మ్.
వారు కూడా కొత్త కొత్త పాటలు అప్పటికప్పుడే కవి కట్టి పాడతారన్నమాట వారి పాటలు.
ఆ! అవునండి. అవి చాలా ఆత్మీకంగా ఉంటాయని గూడా మేము విని చాలా సంతోషించాం.
మంచి. అవునవును.
లాస్ట్ టైమ్ ఒకసారి మీతో సెమినార్‌కి గూడా వచ్చాము అక్కడికి.
ఆహా, ఓకే ఓకే
అది అప్పుడు చూసాం అక్కడ ఆత్మీయత కూడా చాలా బావుందండి.
okay okay okay.
దైవజనుల వాక్యం గాని, వర్తమానం గాని.
మరి ఈ మధ్య కాలంలో మీరు ఎక్కడైనా మందిరం కట్టాలనే స్థలాలు కానీ ఏమన్నా చూసినప్పుడు?
మందిరం కట్టడానికి స్థలాల కోసం అని అట్లా అంటే నేను ఎప్పుడు కూడా అట్లా ప్రయత్నం చేయలేదు.
అవునండి.
నేను మందిరం కట్టదలుచుకుంటే ఒక 50 మంది 100 మంది పట్టే మందిరం నేను కట్టగలను.
ఓకేనండి.
ప్రభు నాకు ఇస్తారు. కానీ నా ఆలోచన ఏంటి చెప్పమంటారా?
చెప్పండి సార్.
నవ్వనంటే చెప్తా.
చెప్పండి.
<laughs> ఒక 10 ఎకరాలు తీసుకుని ఒక ఆరాధనకి 10 ఎకరాల నిండా ప్రజలు నిండాలి అని నా కోరిక.
ఆమేన్.
ఒకరోజు ఇట్లనే ఒకసారి మన ఏం జరిగిందంటే మన సేవకుల సెమినార్ జరుగుతుంది.
అవునండి.
సేవకుల సెమినార్ అలా జరుగుతూ ఉన్నప్పుడు సేవకుల సెమినార్లో చిన్న సంఘటన ఏర్పడింది అనమాట.
అవునండి.
చిన్న సంగతి. పాస్టర్ గారు అందరూ కూడా ఏం చేస్తున్నారు, వాళ్ళ యొక్క స్థలం కోసం ప్రార్థన చేయమంటున్నారు.
అవునండి.
వాళ్ళందరూ కూడా చిన్న చిన్న స్థలాలు చెప్తున్నారు. నేను ఒక 2 కుంటల స్థలం కొనాలి, నేను ఒక 2 సెంట్ల స్థలం కొనాలి ఎట్లా చెప్తుంటే నేను లేచి కల్లూరులో నాకు 10 ఎకరాల స్థలం కావాలి ప్రార్థన చేయండి అన్నాను.
అవునండి. వావ్.
అందరూ కళ్ళు తెరిచి చూశారు. అంటే ఈడేవుడరా, ఈడు పిచ్చోడా మంచోడా అంటే నేనేమంటానంటే దేవుని దృష్టిలో 10 ఎకరాలు కాదు 100 ఎకరాలు కూడా తక్కువే.
సార్ అవునండి.
ఆయన ఇవ్వదలుచుకుంటే, ఆయన మన యందు కనికరించి మనల్ని చూడదలుచుకుంటే 100 ఎకరాలు కూడా తక్కువే.
అవును, అవును.
ఆయన ఇవ్వగలుగుతాడు. కానీ మన దగ్గర దాన్ని నడిపించే ప్లాన్ ఉండాలి.
అవునండి.
కాబట్టి నా ప్లాన్ ప్రకారం ఎప్పుడైతే నేను ఈ చిన్న మందిరం కట్టాలనుకుంటున్నానో, ఈ చిన్న మందిరం సరిపోదు కదా అనిపిస్తుంది.
అవును అంటే మీ ఆలోచన సరిపోవట్లేదు అంటే దేవుని దృష్టిలో
సరిపోవట్లేదు అనమాట. అడ్జస్ట్ అవట్లా. చిన్న మందిరం అంటే అడ్జస్ట్ అవ్వట్లేదు నాకు.
అంటే ఇప్పుడు కొంతమంది అంటారు కదా సార్, ఇప్పుడు అంటే పిండి కొద్ది రొట్టె అంటారు కదా.
పిండి కొద్ది అంటే పిండి నా ప్రభు దగ్గర ఉంది.
ఓకే.
పిండి కొద్ది రొట్టె అంటే ఆయన దగ్గర విస్తారమైన పిండి ఉంది, దానికి తగ్గ రొట్టె నాకు ఇస్తాడు.
వావ్. ఆమేన్. అంటే చాలా మంది అంటారు రాజన్న గారు అంటేనే ఎవరికి అర్థం కారండి. ఆయన మాట్లాడే మాటలు కూడా డిఫరెంట్ గా ఉంటాయి. కొన్నిసార్లు మీరు వర్తమానం చెప్పేటప్పుడు కూడా చాలా మంది మీ ఆత్మీయ కుమారుడిగా నన్ను కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. మీ ఆత్మీయ తండ్రి గారు ఆ వర్తమానంలో కొంచెం డిఫరెంట్ గా చెప్తున్నారు, అంటే ఆయన తీసుకెళ్లే వే వేరుగా ఉందని అంటా ఉంటారు. దానికి రహస్యం ఏమంటారు?
అంటే మనం ప్రభు దగ్గర కూర్చుంటాము obadya గారు. ఒక విషయాన్ని దాన్ని ఎట్లా పట్టుకోవాలనేది నేను ఆలోచిస్తా. నేను ఉదాహరణకు ఒక విషయం చెప్తాను. 5 రొట్టెలు 2